अभी आता ना अभी आता ना बाद में
వేంపల్లె సిద్ధమా? ఇవాళ వేంపల్లెకి వస్తే ఈ ఉత్సాహం, ఈ చైతన్యం చూస్తా ఉంటే ఇది ఎన్నికల ప్రచారంలో చివరి రోజు వచ్చినట్టు లేదు, కౌంటింగ్ అయిపోయి అధికారంలోకి వచ్చినాక వచ్చినట్టుంది నాకు వేంపల్లెకి ఈరోజు. అంత ఊపు, అంత సంతోషంగా ఉంది ఇవాళ వేంపల్లెకి వస్తే. ఇంత ఘనంగా మా అందరికీ స్వాగతం పలికిన, మా అందరికీ మద్దతు పలికిన ప్రతి అన్నకు, ప్రతి తమ్మునికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను సవినయంగా. అన్నా, ఈ ఐదేళ్లలో మరి మనకు 2 ఏళ్ళు కోవిడ్తో నష్టపోయినాం. మనకు నికరంగా మిగిలింది 3 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాల్లో మనం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నామో ఒక్కసారి మీరంతా ఆలోచన చేయండి. ముఖ్యంగా మన రోడ్ల విస్తరణ కావచ్చు, మనం వేంపల్లిలో ఒక చక్కటి పార్క్ ఏర్పాటు చేసుకున్నాం, ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఆసుపత్రిని కూడా పూర్తి స్థాయిలో 50 బెడెడ్ హాస్పిటల్గా మనము ఎన్హాన్స్ చేసుకున్నాం. అదేవిధంగా చక్కటి రైతు బజారు, R&B బంగ్లా కట్టుకున్నాం. అదేవిధంగా మైనారిటీ సోదరుల చిరకాల కోరిక ఉర్దూ జూనియర్ కాలేజ్ను జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేయడం జరిగింది. అది క్లాసెస్ కూడా రన్ అవుతా ఉన్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ వివేకానంద డిగ్రీ కాలేజ్ కూడా మనకు ప్రభుత్వ కాలేజ్ కూడా రన్ అవుతా ఉంది. దానికి సంబంధించిన బిల్డింగ్స్ కూడా 20 కోట్ల రూపాయలతో కొండ మీద కడతా ఉన్నారు. ఇక్కడ నుంచి కూడా మనకు కనిపించే పరిస్థితి, వేంపల్లిలో ఎక్కడి నుంచైనా కొండ మీద డిగ్రీ కాలేజ్ కనిపించే పరిస్థితి. మరి ఈరోజు ఆ కాలేజ్ పోతా ఉన్నాయి, యూజీడీ పనులు జరుగుతూ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రోడ్ల విస్తరణకు సంబంధించి కాంపెన్సేషన్ పే చేసినాక రోడ్ లేయింగ్ మాత్రం మిగిలి ఉంది. మరి చాలా పనులు పూర్తయినాయి, కొన్ని పనులు పురోగతిలో ఉన్నాయి. ఈ పురోగతిలో ఉన్న పనులన్నీ కూడా తప్పకుండా జగనన్న సెకండ్ టర్మ్ లో 6 మాసాల్లో తప్పకుండా ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
ఈ మూడేళ్లలో అభివృద్ధి విషయంలో నిజంగా ఇందాక సతీష్ అన్న చెప్పాడు స్పష్టంగా, 175లో నెంబర్ 1 నియోజకవర్గంగా పులివెందుల అభివృద్ధి చెందింది, మోడల్ నియోజకవర్గంగా పులివెందుల అభివృద్ధి చెందింది. కాబట్టి తప్పకుండా మళ్ళీ మీ అందరి ఆశీస్సులు మాపై ఉంచాలని పేరు పేరున మనవి చేస్తూ, అదేవిధంగా సాగునీటి విషయంలో రవణ మీ అందరికీ కూడా స్పష్టంగా చెప్పాడు. మనకు మీ అందరూ కూడా రైతు సోదరులందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా, మనకు ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ను 11,000 క్యూసెక్కుల నుంచి 44,000 క్యూసెక్కులకు పెంచకపోయి ఉంటే ఈ పాటికి మన ప్రాంతానికి చుక్క నీళ్ళు వచ్చేటివి కాదు. కేవలం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, పోతిరెడ్డిపాడును 11,000 నుంచి 44,000 క్యూసెక్కులకు పెంచడం, ఇవాళ మన ప్రాంతానికి నీళ్లు రావడం, నీళ్లు వచ్చిన తర్వాత సిబిఆర్ లో కేవలం 4 టీఎంసీలు 5 టీఎంసీలు మాత్రమే పెట్టే పరిస్థితి. జగనన్న ముఖ్యమంత్రి అయినాక 240 కోట్ల రూపాయలు R&R package చెల్లించి ఇవాళ మనం సిబిఆర్ లో 2020 నుంచి క్రమం తప్పకుండా ప్రతి ఏడాది 10 టీఎంసీల నీళ్లు నిల్వ చేస్తూ ఉన్నాం. వేంపల్లె చివరి ఆయకట్టు వరకు మనం సిబిఆర్ ద్వారా, అదేవిధంగా పైడిపాలెం ద్వారా, పీవీసీ ద్వారా మనం నీళ్లు తీసుకోగలుగుతూ ఉన్నాం. ఇవన్నీ మీ కళ్ళకు కనిపించేవి. ఇటీవల పాములూరు సోదరులు, అమ్మగారిపల్లి సోదరులు నా దగ్గరకు వచ్చి పీబీసీ నుంచి జిఎన్ఎస్ఎస్ లోకి నీళ్లు కావాలంటే పీబీసీ నుంచి జిఎన్ఎస్ఎస్ లో కాలువలోకి, ప్రధాన కాలువలో కూడా నీళ్లు ఇచ్చాం. దాని మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ మాదిరి ఇరిగేషన్ విషయంలో, నీళ్లు ఇచ్చే విషయంలో ఎప్పుడు లేని విధంగా ఈ 5 ఏళ్లు రైతాంగానికి, వ్యవసాయానికి అండగా నిలబడ్డ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఈ రకంగా గతంలో మీరు ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య తేడాను ఒకసారి ఆలోచించండి. గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ఇదే కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చేదానికి ఏం చెప్పారు? బ్యాంకులో బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. బేషరతుగా రైతు రుణమాఫీ అన్నారు, బేషరతుగా డ్వాక్రా రుణమాఫీ అన్నారు, అదేవిధంగా ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఉద్యోగం ఇకపోతే నెలకు 2,000 అంటే 5 ఏళ్లకు 1,20,000 డబ్బులు ఇస్తామన్నారు. ఒక్కటంటే ఒక్క హామీ అయినా ఆనాడు కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఒక్కటంటే ఒక్క హామీ అయినా అమలు చేశారా అని చెప్పి అడుగుతా ఉన్నా. కేవలం ఎన్నికల కోసం అబద్ధాలు. ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నట్టుగా ఎన్నికలు అయిపోయే వరకు చెవుకు వినసొంపుగా మాట్లాడతాడు, వినసొంపైన హామీలు ఇస్తాడు. ఎన్నికలు అయిపోయినాక అన్ని పక్కన పడేస్తాడు, అన్ని అబద్ధాలే. ఏ ఒక్కరూ వారి మోసపూరితమైన హామీలకు ఏ ఒక్కరూ మోసపోవద్దని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఏ ఒక్కరూ వారి మభ్యపెట్టే మాటలు దయచేసి వినవద్దు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. 3 పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు చూశారు. ముఖ్యంగా 2014లో చూశారు. క్రెడిబిలిటీ లేదు, విశ్వసనీయత లేదు, ఏమాత్రం విశ్వసనీయత లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మరోవైపు చూడండి. ఎన్నికలప్పుడు అమ్మఒడి ఇస్తా అన్నాడు, ఆసరా ఇస్తా అన్నాడు, చేయూత ఇస్తా అన్నాడు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, మరి కాపు నేస్తం ఇస్తా అన్నాడు, ఈబీసీ నేస్తం ఇస్తా అన్నాడు. చెప్పిన పథకాలన్నీ చేసి చూపించాడా లేదా అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి ఆలోచించండి. చెప్పిన వాగ్దానాలని నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, అబద్ధాలు మాత్రమే చెప్పే చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు. అంటే విశ్వసనీయత ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ విశ్వసనీయత లేదు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు కూటమిగా గుంపును కలుపుకొని వస్తా ఉన్నాడు. మోడీ గారిని అదేవిధంగా జనసేనను కలుపుకొని వస్తా ఉన్నాడు. మరోవైపు వీళ్ళు చాలనని చెప్పి కాంగ్రెస్ పార్టీని కూడా ఆయన పరోక్షంగా వాడుకుంటున్నాడు. ఏ నియోజకవర్గంలో ఎలా కావాలంటే అలా వాడుకుంటున్నాడు కాంగ్రెస్ పార్టీని. చంద్రబాబు ఆన్ అంటే ఆన్, ఆఫ్ అంటే ఆఫ్.